నమస్తే, N C N news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జూలై ఒకటవ తేదీన లబ్ధిదారులకు ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేయనున్నాం రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. మీ భద్రత మా అందరి బాధ్యత, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన పి ప్రశాంతి. జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా త్రాగునీరు, శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారిస్తాం, కలెక్టర్ పి ప్రశాంతి. మహిళలకు పనిచేసే ప్రదేశంలో భద్రతకు ప్రాధాన్యత, joint collector N Tej Bharat.
ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలోని అర్హులైన లబ్ధిదారులందరికీ చేరేలా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలులోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి సమీక్షా సమావేశానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు తీరుపై మండల స్థాయి అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు పరిచే విధాన నిర్ణయాలను క్షేత్రస్థాయిలో అర్హులైన లబ్ధిదారులకు అందించవలసిన బాధ్యత ఉద్యోగులపై ఉందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వానికి మంచి పేరును తెచ్చే బాధ్యత మనపై ఉందన్నారు. రాజకీయంగా భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఈ ప్రభుత్వం కూడా కొనసాగించవచ్చునని అన్నారు. అందుకు ఉదాహరణ నేడు గత ప్రభుత్వం పాఠశాలల విద్యార్థులకు అందించవలసిన విద్యా కిట్స్ను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నిర్ణయంతో అందించడం జరుగుతుందన్నారు. ఒక భావజాలానికి అలవాటు పడిన అధికారులు, ఉద్యోగులు అది విడనాడి ప్రస్తుత ప్రభుత్వం అందించే విధి విధానాల ద్వారా క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలను అమలు అందించాలన్నారు. జూలై మాసం నుండి అర్హులైన వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షనర్లందరికీ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు జూలై మాసం నుంచి నాలుగు వేల రూపాయలు, గత ఏప్రిల్ నుండి మూడు మాసములకు ఒక్కొక్క వెయ్యి చొప్పున మొత్తం ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు అందించడం జరుగుతుందని మంత్రి అన్నారు. ఈ సమీక్షా సమావేశంలో మాజీ శాసనసభ్యులు Burugupalli Sesharao, municipal commissioner T Rambhupal Reddy, TIDCO S E B Srinivasarao, tahsildar V Nagabhushanam, M P D O Jhansi, గృహ నిర్మాణ శాఖ ఈఈ పరశురాం, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందుకే ఇవాళ పెన్షన్ల కార్యక్రమం ఇంతకుముందు రెండు కోట్ల చిల్లర మనం ఇచ్చినట్లయితే ఇవాళ ఏడు కోట్ల రూపాయలు దాని పైబడి దానికి ఈ మండలం ఒక దాంట్లోనే మనం పెన్షన్లు ఇవ్వబోతున్నాం. అదేమిటంటే ఒక పక్కన నాలుగు వేల రూపాయలు చొప్పున పెంచినటువంటి పెన్షను, అదేవిధంగా దాంతోపాటు ఏప్రిల్ చెప్పారు కనుక ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ఏదైతే గ్యాప్ ఉందో వన్ థౌజండ్ గ్యాప్ దాంతో కలుపుకుని ఏడు వేల రూపాయలు మనం జూలై ఫస్ట్ని ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇది సామాన్యమైన విషయం కాదు. ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఆర్థిక భారాన్ని చూసుకున్నట్లయితే ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇవ్వటం కానీ, ఇంత పెద్ద మొత్తంలో నిధుల్ని దానికి సమకూర్చడం కానీ మామూలుగా సాధ్యమయ్యేటువంటి పని కాదు. కాకపోతే ఖచ్చితంగా మనం ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పామో దాన్ని అమలు చేయాలనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు గట్టిగా చెప్పారు. దాంతోపాటు మనం చేయాల్సింది, ఎవరైతే సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వారు మాత్రమే ఈ పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని టేకప్ చేయాలి. దయచేసి అందరూ దృష్టిలో పెట్టుకోండి.
వాలంటీర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వాలంటీర్స్ ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉంటా ఉంటే దానికి అభ్యంతరం లేదు, వాళ్ళు ఎవరో అడ్డగించే పని కూడా లేదు. అదేవిధంగా రాజకీయ నాయకులు వాళ్ళు అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర రాజకీయ నాయకులు కానివ్వండి, వారు కూడా అక్కడ పార్టీకి సంబంధించి వారు కూడా అక్కడ ఉంటా ఉంటే వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ కార్యక్రమం మొత్తం నడిపించాల్సింది మాత్రం సచివాలయ ఉద్యోగస్తులు మాత్రమే. వారికి సహకారంగా సప్లిమెంటరీగా లేకపోతే కాంప్లిమెంటరీగా మనం పక్కన ఉండాలి తప్పితే ఇంక ఎవరు కూడా దాంట్లో ఇతరత్ర విధానాల్లో పూర్వ పద్ధతిలో వెళ్ళడానికి వీల్లేదు. ఇది అందరికీ ఇంటింటికి అందాలి. జూలై ఒకటో తారీఖు, ఇంకేమైనా మిగిలితే రెండో తారీఖుకి మనం ఇవన్నీ చేసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వం అయినా సరే సమర్థవంతమైన ప్రభుత్వంగా ముందుకు వెళ్ళాలంటే విధానపరమైనటువంటి నిర్ణయాలు చేయటం అనేది అధికారంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు చేస్తారు. ఆ విధానపరమైనటువంటి నిర్ణయాల్ని క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్ళి వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఎగ్జిక్యూటివ్స్ అయినటువంటి మీ మీదే ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆలోచన ఎంత బాగున్నా ఆ ఆలోచన సక్రమంగా ప్రజలకు చేరువ కావాలంటే మాత్రం నూటికి నూరు శాతం మీ యొక్క పనితీరు, దానికి తోడు మా యొక్క చిత్తశుద్ధి, పొలిటికల్ will అంటారు, రాజకీయ చిత్తశుద్ధి, అది ఒక పక్కన ఉండాలి. మరో పక్కన దానికి అనుగుణంగా పనిచేయగలిగేటువంటి సమర్థవంతమైనటువంటి టీం ఉండాలి. సరే, రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే మనం ఇక్కడ ఆలోచించవలసింది మన నియోజకవర్గం. మన నియోజకవర్గంలో కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి నిడదవోలు రూరల్ మండలం, దీని వరకు చూసుకుంటే మనందరం కూడా కలిసిమెలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడం అంటే ప్రజలకి మనం అందుబాటులో ఉండటం, లేకపోతే ప్రజలకి సహకారంగా మనం ఉండటం ద్వారా మాత్రమే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురాగలుగుతాం. దీనికి వేరే షార్ట్ కట్ ఏమి లేదు. ప్రజలకి మంచి చేయటం, ఎవరి కోసమైతే కార్యక్రమాలు నిర్దేశించబడ్డాయో ఆ కార్యక్రమాల తాలూకు లబ్ధిదారులకి వాటిని చేరవేయడం ద్వారా మాత్రమే మనం మంచి పేరు తెచ్చుకోగలుగుతాం అనేటువంటి మాట నమ్మండి. ఇవాళ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అది మీకు సంబంధం లేనటువంటి అంశం.
గవర్నమెంట్ అనేది it's a continuous process. పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, ప్రభుత్వాలు వేరు. ప్రభుత్వాలు అనేవి ఒక నిరంతర ప్రక్రియ. ఒక ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం తర్వాత కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. రాజకీయంగా భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా దానికి ఇవాళ ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, మీరు ఇప్పుడే స్కూళ్ళకి వెళ్ళొచ్చాను నేను. స్కూల్ పిల్లలకి కిట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు మళ్ళీ అదే కిట్లు స్కూళ్ళు రీఓపెన్ అయినాయి కనుక విద్యార్థులందరికీ ఆ కిట్లు ఇచ్చే విషయంలో వారు ఏదైతే కిట్లని ఇచ్చారో వాటిని కంటిన్యూ చేయాలనేటువంటి మాటతోటి ఇవాళ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడా కూడా గత ప్రభుత్వంలో చేశారు, వాళ్ళ ఏయో పేర్లు ఉంటాయి, వీటి జోలికి వెళ్ళొద్దు, మనం ఏదైతే కార్యక్రమాన్ని కొనసాగించాలో దాన్ని కొనసాగిద్దామనేటువంటి మాట వారు చెప్పినప్పుడు ఆ మ్యాగ్నానిమిటీ అంటాం దాన్ని, ఆ మ్యాగ్నానిమిటీ మనకు కనపడింది అనేటువంటి విషయాన్ని చెబుతున్నాను. అందువల్ల ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, దాన్ని మనం కొనసాగించాలి. దాంతోపాటు మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ప్రభుత్వాల యొక్క ప్రయారిటీస్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు చూసుకుంటే ఒక జిల్లా కలెక్టర్ గారు మారితే ఆ కలెక్టర్ గారు ప్రయారిటీస్ బట్టి ఆ జిల్లా మొత్తం తయారు తిరుగుతూ ఉంటుంది. ఆయన ఎడ్యుకేషన్ మీద ఎక్కువ ప్రయారిటీ ఇస్తే ఎడ్యుకేషన్ మీదే మొత్తం జిల్లా అంతా నడుస్తూ ఉంటుంది. లేకపోతే ఆయన వెల్ఫేర్ కార్యక్రమాల మీద దృష్టి పెడితే దాని మీద నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వాలకు ఉన్నటువంటి ప్రయారిటీస్లో ఆ ప్రయారిటీస్ ప్రకారమే రాష్ట్రం మొత్తం నడుస్తుంది. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం మాత్రం కేవలం ఏదో పేరుకి మనం సంక్షేమం అనేటువంటి మాట కాకుండా
మీ భద్రత మా బాధ్యత అనే విధానంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించే దిశలో అడుగులు వేయడమే లక్ష్యంగా పనిచేస్తామని నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. రాజమహేంద్రవరంలోని స్థానిక అదెమ్మ దిబ్బ వాంబే గృహాల వద్ద స్థానిక మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మీ పిల్లల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వానికి మహిళలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగిందన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇంటింటికి తిరిగినప్పుడు మహిళలు పిల్లల భవిష్యత్ కోసం కోరడం జరిగిందని, అదే అంశాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని తెలిపారు. ఆ దిశలో అడుగులు వేస్తూ మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. మీకు భద్రత కల్పించడంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి, ఆకతాయిల ఆగడాలు అరికట్టడం వంటి అనేక అంశాలు ముడిపడి ఉన్నట్లు శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈ ఏరియాలన్నీ ఓపెన్ అయ్యి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట అలాగే ఉంది, రేపు భవిష్యత్తులో కూడా అలాగే ఉంచుతాం, మీకు అలాగే అండగా నిలబడతాం. అలా అలాగే ఎక్సైజ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు ఈరోజు మన కార్యక్రమం మీ భద్రత మా బాధ్యత. బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు ఎక్కువైపోతున్నారు, ఆకతాయిలు ఎక్కువైపోతా ఉన్నారు, ఇళ్ల దగ్గర ఉంటా ఉన్నారు, మాట వినట్లే. గట్టిగా గదమాయించామంటే ఒకరిద్దరు పది మందిని ఇంకో ప్యాటర్న్ తెచ్చుకుని మా మీద గొడవ ఆడుతున్నారు. వాళ్ళు పాడవడమే కాకుండా మా ఇంటిలో ఉన్న చిన్నపిల్లల్ని పాడు చేస్తున్నారని మీరు అదే పని మీద అన్ని చెప్తా ఉన్నారు. ఈరోజు డెబ్బై రెండు వేల మెజార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు వచ్చిందంటే దాంట్లో కీలకమైన పాత్ర మీ మహిళలందరిదన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అది మా పైన బాధ్యత. మహిళలు ఈ నగరంలో సురక్షితంగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని ఎన్నికల మేనిఫెస్టోలో నేను చాలా స్పష్టంగా పెట్టా. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత ఆదిరెడ్డి శ్రీనివాస్ అనే వ్యక్తి నేను తీసుకుంటానని ఎలక్షన్ మేనిఫెస్టోలో నేను పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎవరైనా కానివ్వండి, నేను ఆన్ రికార్డ్ ఇక్కడ మీడియా వారు కూడా ఉన్నారు చెప్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగా దురదృష్టవశాత్తు అతను నా పార్టీలో ఉన్నవాడైనా సరే ఉపేక్షించనని మీకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్లో శుక్రవారం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతికి ఇన్ఛార్జ్ కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ నుంచి బాధ్యతలు స్వీకరించారు. Incharge collector N Tej Bharat collector P ప్రశాంతికి బాధ్యతలు అప్పగించిన అనంతరం పూల బొకే అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. తొలుత ఛాంబర్ వేద పండితుల ఆశీర్వచనాలు మధ్య కలెక్టర్గా పి ప్రశాంతి బాధ్యతలు స్వీకరించారు.
ఆల్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ ముందే వెరిఫై చేసి ముందే మనమే ఇచ్చేస్తే ఇంకెవరు.
గజలోకసురపతి సీతామనోవల్లభః రామస్య త్రునివర్హణో గుణనిధిర్గంభీరవారాం నిధి కాకుత్సాన్వయ సంభవస్య భవతాం కుర్యాత్సదా మంగళం. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన. వైదేహి వరరామచంద్ర రమణి పుల్లార
దేవత అనుగ్రహ ప్రసాదేన ఓం
తథాస్తు అఖండ సౌభాగ్య సిద్ధిర
ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
భాగవత ఆచార్య కృపా.
మార్కండేయ స్వామి గుడికి వెళ్ళారు. ఆ దారిలోనే వేణుగోపాల స్వామి టెంపుల్ దర్శనం. కాశ్మీర్ క్షేత్రపాలక స్వామి వేణుగోపాల స్వామి. ఈ ఊరు కొంతమంది వ్యాపారం స్టార్ట్ చేశారు.
అదే నేను మంత్రాల్లో కూడా చెప్పాను.
స్వామి వేణుగోపాల స్వామి
అఖండ సౌభాగ్య అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు, అనుకూల దాంపత్య శరీరారోగ్య మనోరథ అన్యోన్యతా సిద్ధిరస్తు, ఆయు జ్యోతి తుష్టి పుష్టి సకల అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
అంతేనా?
బాబాయ్
ఆ కంప్లైంట్ ఏంటో
సీఎం అష్యూరెన్స్ లాంటివి పెట్టాలి.
రండి సార్.
స్కూల్స్కి వెళ్తాను, స్కూల్స్ చూసేసి.
మీరు సురేష్ వచ్చారా ఇంతకు ముందు?
మేము ఇక్కడ ఏ సెక్షన్కి తహసీల్దార్ సూపరింటెండెంట్గా లేరు మేడం.
మీరు లేరు.
మనకి లేరు అన్న
ఒకరే కోఆర్డినేషన్ అండ్ మిస్లేనియస్.
మన దగ్గర ఏం లేదు మేడం. ఇప్పుడు మనకి జూలై ఫస్ట్ నుంచి క్యాంపెయిన్ డేట్స్ ఇచ్చారు మేడం. ఏ డేట్కి ఏం చేయాలనేది అవి డిస్ట్రిబ్యూట్ చేయాలని.
N C N న్యూస్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to N C N news. ప్రభుత్వ ప్రాధాన్యత పథకాలను చివరి లబ్ధిదారుని వరకు అందించాలన్నదే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఆ దిశగా జిల్లాలో ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను వేగవంతంగా ప్రజలకు చేరవేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్తో కలిసి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత పథకాలను చిట్ట చివరి లబ్ధిదారుని వరకు అందించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. ఆ మేరకు జిల్లాలో అన్ని శాఖల అధికారులు వారి వారి కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందరితో సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. ఈ రోజు జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ నుండి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించామన్నారు. జూలై ఒకటవ తేదీన ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించేందుకు కార్యాచరణతో పటిష్టమైన చర్యలు చేపట్టామన్నారు. జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా త్రాగునీరు, శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేయడం అనేది ఒక opportunity. At the same time west గోదావరిలో చేసి రావడం వలన ఇక్కడున్న పరిస్థితుల మీద అవగాహన కూడా చక్కగానే ఉంటుంది. ముఖ్యంగా ఇది గోదావరి బెల్ట్ కాబట్టి ఇక్కడ ఉండే ఇష్యూస్ అగ్రికల్చర్ పరంగా, అదర్వైజ్ ఆక్వా పరంగా, అదర్వైజ్ డిజాస్టర్స్ పరంగా, టెరైన్ పరంగా ఆల్ ఇష్యూస్ మీద అవగాహన ఉండడం అనేది ఇక్కడ కొంచెం విధులు నిర్వర్తించడానికి ఈజీగా ఉంటుంది. So as a collector, any collector responsibility కూడా అదే అయి ఉంటుంది. Government priority programs and schemes, అలానే గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అది ఎండ్ మైల్ వరకు, చివరి బెనిఫిషరీ వరకు, చివరి వరకు తీసుకువెళ్ళడానికి కావాల్సిన ఆల్ ఫెసిలిటీస్ కల్పించడం. అది మనం అమలు చేసేటప్పుడు వ్యక్తుల వలన కానీ అలానే పరిస్థితుల వలన కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గవర్నమెంట్ లక్ష్యం ఏదైతే అనుకుందో అది ఖచ్చితంగా కింది వరకు చేరేటట్టుగా చేయడమే యాజ్ ఏ కలెక్టర్గా ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. దానితో పాటుగా మనం ఈ కార్యక్రమాలు అమలు చేసేటప్పుడు maybe schemes or maybe the programs or any beneficiary relay oriented కార్యక్రమాలైనా అందులో కొన్ని గ్రివెన్సెస్ అండ్ లోటుపాట్లు ఉండొచ్చు. దాని గురించి వాళ్ళు కలెక్టర్ దగ్గరికి, అదర్వైజ్ వాళ్ళ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది in form of grievance or in form of petition. దానిని పూర్తిగా పరిశీలించి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా అందరికీ జస్టిస్ జరిగేటట్టుగా చేయడం అనేది రెండవ priority. And third one is availability. నాతో పాటుగా డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ అందరూ అవైలబుల్గా ఉంటారు. They are at the disposal of public service. చాలా వరకు నేను ఈరోజు ఛార్జ్ తీసుకోవడం అనేది జేసీ దగ్గర నుంచి తీసుకున్నాను. సో జాయింట్ కలెక్టర్గా కొద్ది రోజులుగా తను ఇన్ఛార్జ్ ఉంటూనే he has done some planning and preparatory activities కూడా అయిపోయింది. అలానే government also has given very clear instructions, చాలా డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వివిధ స్థాయిలో చేయాల్సిన పనులేంటి. అయితే ఇప్పుడు మనందరం కొంచెం కాషియస్గా ఉండాల్సింది ఏంటంటే ఎక్కువ అమౌంట్ డిస్పర్స్ అవుతుంది కాబట్టి డిస్పర్స్ అయ్యేటప్పుడు, డిస్ట్రిబ్యూట్ అయ్యేటప్పుడు కూడా ఏ చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా చూసుకోవడం. అండ్ మనకి సాటర్డే ఈ రోజు కల్లా మన ప్లానింగ్ కంప్లీట్ చేసేసుకోవాలి. ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులతోనే డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మనము వాళ్ళకి ఈజీగా ఉండి ఒక వన్ డేలో కంప్లీట్ అయిన నంబర్ని తీసుకొని క్లస్టర్స్ని డివైడ్ చేయకుండా ఒక టూ త్రీ క్లస్టర్ని ఒకరికి అలాట్ చేస్తూ మ్యాపింగ్ వర్క్ అనేది ఈరోజు ఈవినింగ్ కంప్లీట్ చేసుకోవాలి. దాని మీద ఈరోజు ఆఫ్టర్నూన్ ఒక వీసీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది.
మ్యాపింగ్ అయిన వెంటనే రేపటి నుంచి వాళ్ళు డ్రాల్ స్టార్ట్ చేస్తారు. విత్డ్రాల్ అయిన వెంటనే ఏ ఆఫీసర్కి మనం ఎంతమంది పెన్షనర్స్ డిస్ట్రిబ్యూషన్ని అలాట్ చేసామో వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వడము. ఆ తర్వాత మనకి ఫస్ట్ నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేస్తాం. So arrangements are ready. So today evening I'm going to review that, and tomorrow and day after tomorrow will be monitored thoroughly and will ensure that the distribution error free. ఇప్పుడు కూడా మనకి సీజనల్ కండిషన్ మారుతున్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ ప్రజల్లో ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాచి నీళ్ళు తాగడం, బయట ఫుడ్ తినేటప్పుడు కొంచెం కాషియస్గా ఉండడం, మినిమం సిమ్టమ్స్ కనిపించేటప్పుడే ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి మెడికేషన్లోకి వెళ్ళడం. ఈరోజు దాని మీద కూడా ఆల్ ఎంపీడీఓస్తో వీసీ పెట్టడం జరుగుతుంది. శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, దానికి మనకి గత కొద్ది రోజులుగా డయేరియా యాక్షన్ ప్లాన్ అని ఇవ్వడం జరిగింది. ఏ రోజు ఏ యాక్టివిటీస్ చేయాలో అది ప్రాపర్గా ఫీల్డ్లో జరుగుతుందా లేదా అని చూసుకుంటూ, మరీ ముఖ్యంగా మనకి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవడం, time to time sample test చేసుకోవడం. If any symptoms, any minute symptoms మనం ఐడెంటిఫై చేసిన ఆ ఏరియాలో అంతా కూడా ఇంకా ప్రివెంటివ్ యాక్టివిటీస్ చేయాలి.
పనిచేసే ప్రదేశంలో మహిళలు లైంగిక వేధింపులకు గురికాకుండా అరికట్టే దిశలో మహిళల రక్షణ కమిటీ ఏర్పాటు చేసి నివేదిక అందజేయాలని జిల్లా incharge collector joint collector N Tej Bharat స్పష్టం చేశారు. జిల్లా కలెక్టరేట్ నందు వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరం నుంచి మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలతో I C D S P D K Vijayakumari, D R O G నరసింహులతో video conference నిర్వహించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ పనిచేసే ప్రదేశంలో మహిళలు లైంగిక వేధింపుల ఫలితంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ మరియు ఫిఫ్టీన్ హెచ్ ప్రకారం లింగ సమానత్వం కోసం స్త్రీ యొక్క ప్రాథమిక హక్కు మరియు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం గౌరవంగా జీవించే మరియు జీవించే హక్కు మరియు ఏదైనా వృత్తిని అభ్యసించే హక్కు లేదా లైంగిక వేధింపులకు గురికాకుండా సురక్షితమైన వాతావరణానికి హక్కును కలిగి ఉన్నారన్నారు. అందులో భాగంగా మహిళలు స్వేచ్ఛగా భద్రత కలిగి ఏదైనా వృత్తి, వ్యాపారం లేదా వ్యాపారాన్ని నిర్వహించడానికి అనువైన వాతావరణం కలిగి ఉండేలా చూడాల్సిన బాధ్యత ఉందన్నారు. అందులో భాగంగానే ఆయా పనిచేసే ప్రదేశాల్లో అంతర్గత కమిటీ అంటే అంతర్గత ఫిర్యాదుల కమిటీ కింద ఏర్పాటు చేయాలని సూచించారు.
ఒక అఫిడవిట్ అడిగారండి. ఈ women harassment, sexual harassment at work place, దీనికి సంబంధించి మనం జిల్లాలో అయితే లోకల్ కంప్లైంట్స్ కమిటీ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా పది మంది కన్నా ఎక్కువ ఉద్యోగులు ఉంటే కనుక అక్కడ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ, మహిళా ఉద్యోగులు ఉంటే సార్ ఉంటే కనుక ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేయాల్సింది.
మహిళా ఉద్యోగులు ఉంటేనా?
దీనికి సంబంధించి మనకి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారండి. ప్రతి ఆఫీస్లో కూడా ఇది ఏర్పాటు చేయమన్నారు. ఇది మనకి గవర్నమెంట్ ద్వారా సుప్రీంకోర్టుకి అర్జెంట్గా చేయాల్సింది. అందుకని రేపు ఈవినింగ్ లోపల వీలైనన్ని చేయమన్నారు.
అంటే మనము మండల్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్ని ఆఫీసెస్లో, అలాగే డివిజనల్ లెవెల్లో, మండల్ లెవెల్లో ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీస్, మండల్ లెవెల్లో ఉన్న అన్ని ఆఫీసులు, అలాగే సెక్రటేరియట్ లెవెల్లో కూడా, అంటే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా పదకొండు పన్నెండు మంది దాటి ఉంటే కనుక అక్కడ కూడా, అంటే మహిళా ఉద్యోగులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాటి ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ మిగతా అందరూ, అంటే మనకి మహిళా పోలీసు, ఏఎన్ఎం ఉంటారు, మిగతా అందరూ మగ ఉద్యోగులు ఉన్నా కానీ కంపల్సరీ అక్కడ అక్కడ కూడా మనము ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేయాల్సి ఉందండి. అంటే దీనికి
అంటే మీరు బెస్ట్ ఏంటంటే ఏం చేస్తారంటే ఎంపీడీఓస్ ఒక ఫార్మాట్ ఇచ్చేసి ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ సచివాలయం వన్, సచివాలయం టూ, అలాగా వాళ్ళ పేరు, డెసిగ్నేషన్, మొబైల్ నెంబర్ పెట్టేసి అన్ని సచివాలయాలకు సంబంధించి, అలాగే ఓవరాల్ ఎంపీడీఓ ఆఫీస్కి సంబంధించి ప్రతి ఎంపీడీఓ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసేస్తే, సో సింగిల్ ప్రొసీడింగ్లో మొత్తం ఆల్ సచివాలయాల ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీస్ అనేవి అపాయింట్ అయిపోతాయి. సో అది ఎంపీడీఓస్ చేయండి. ఎంపీడీఓ ఆఫీస్లో ఏదైతే కాన్స్టిట్యూట్ చేస్తారో అందులో ఎవరైతే లేడీస్ ఉంటారో ఆ లేడీస్ పేర్లే వస్తాయి. ఇప్పుడు if M P D O is lady, M P D O herself will be in the complaint committee. చెప్పండి.
కమిటీ ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది చెప్తానండి. ఇందులో ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటాం. అందులో ఎవరు సీనియర్ ఆఫీసర్ ఉన్నారో ఉమెన్, వాళ్ళని మనం ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఎన్నుకుంటాము. తర్వాత సీనియర్ ఆఫీసర్ ఆ ఆఫీస్లో ఎవరు లేకపోయి అందరూ జూనియర్స్ అయితే కనుక అదర్ డిపార్ట్మెంట్ నుంచి అయినా మనము ఎన్నుకోవచ్చు ప్రిసైడింగ్ ఆఫీసర్ని. తర్వాత మనకి సోషల్ వర్క్లో కానీ లీగల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఇద్దరిని ఉమెన్ని మనము లేదా ఇద్దరు మెంబర్స్ని ఇందులో మెంబర్స్కే ఎంచుకుంటామండి. ఒక ఎన్జిఓని కూడా మొత్తం ఐదుగురు ఆఫీసర్స్ వస్తారు. ప్రిసైడింగ్ ఆఫీసరు, తర్వాత ఇద్దరు సోషల్.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.